ప్రతి 12 ఏళ్లకు ఒకసారి పిడుగుపడి ముక్కలై తిరిగి అతుక్కునే శివలింగం ఎక్కడుందో తెలుసా? దేవభూమిగా పిలవబడే హిమాచల్ ప్రదేశ్లోని కులు వ్యాలీ అరుదైన శైవక్షేత్రంగానే కాకుండా దట్టమైన పచ్చటి లోయలు, మంచు కొండలు, అందమైన సరస్సులు, పచ్చని పచ్చిక మైదానాలతో పర్యాటకులకు స్వర్గధామంగా విలసిల్లుతోంది. హిమాచల్ ప్రదేశ్లోని కులు వ్యాలీలో ఉన్న బిజిలీ మహాదేవ్ మందిరంలో పరమశివుడు మహాదేవ్గా భక్తులచే పూజలందుకుంటున్నాడు. ప్రతి 12 ఏళ్లకొకసారి ఈ మహాదేవ్ మందిరంపై పిడుగు పడుతుంది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఆ పిడుగు తీవ్రతకు గర్భగుడిలోని శివలింగం తునాతునకలైపోతుంది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అయితే పిడుగు తీవ్రతకు మందిరం మాత్రం చెక్కు చెదరదు. కొండపై ఉన్న బండరాళ్లు కూడా కింద పడవు. మరుసటి రోజు ఆ గుడికి వెళ్లిన పూజారి తునాతునకలైన ముక్కలను ఒక్కచోటికి చేర్చి అభిషేకం చేస్తారు. మరుసటి రోజుకు ముక్కలైన శివలింగం తిరిగి యథారూపంలోకొచ్చేస్తుంది.
ఓం నమః శివాయ.
ప్రతి 12 ఏళ్లకొకసారి జరిగే అద్భుతమిది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇది ఎలా జరుగుతుందో శాస్త్రజ్ఞులు కూడా ఇప్పటికీ కనిపెట్టలేకపోయారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇలా పిడుగుపడి ముక్కలైన శివలింగం మరుసటి రోజుకల్లా యథావిధిగా కనిపించడం వెనుక ఒక పురాణ గాథ ప్రాచుర్యంలో ఉంది. పూర్వం కులు వ్యాలీలో మహాబలవంతుడైన ఓ రాక్షసుడు ఉండేవాడట. ఈ వ్యాలీలో కొన్ని గ్రామాలు కూడా ఉన్నాయి. అయితే అక్కడి ప్రజలను, పశుపక్షాదులను నాశనం చేయడానికి ఆ రాక్షసుడు పెద్ద సర్పంగా మారుతాడట. సర్పంగా మారిన ఆ రాక్షసుడు బియాస్ నది నీటి ప్రవాహానికి అడ్డుపడి చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలను ముంచేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. దీంతో ఆగ్రహించిన ఈశ్వరుడు తన త్రిశూలంతో ఆ రాక్షసుడిని సంహరించాడట.
ఆ రాక్షసుడు చనిపోతూనే పెద్ద కొండగా మారిపోతాడట. అలా ఏర్పడిందే ఈ కొండ అని పురాణాల కథనం. అయితే ప్రజలకు ముప్పు పొంచి ఉండడంతో పరమశివుడు కూడా ఇదే కొండపై వెలిశాడని ప్రతీతి. అయితే ఆ రాక్షసుడి దేహాన్ని నాశనం చేయడానికి ఆ కొండపై పిడుగు వెయ్యాల్సిందిగా ఇంద్రుడిని శివుడు ఆదేశించారట. పిడుగు పడితే అక్కడున్న జనం, పశుపక్ష్యాదులు నాశనమైపోతాయి. అందుకే తనపై పిడుగు పడేలా చేసి దాన్ని శివుడు నివారిస్తారు అనేది పురాణాల కథనం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మహాదేవుడి ఆజ్ఞ ప్రకారమే 12 ఏళ్లకొకసారి పిడుగు పడుతుందని, ఆ వెంటనే శివలింగం అతుక్కుంటుందని ప్రతీతి. ఇలా 12 ఏళ్లకొకసారి పిడుగుపడి శివలింగం ముక్కలై తిరిగి అతుక్కోవడం మన దేశంలోనే అత్యంత అద్భుతంగా చెబుతారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కులు వ్యాలీలో ఉన్న ఈ మహాదేవుడి ఆలయాన్ని చేరుకోవడం అంత సులభం కాదు. ఈ ఆలయం కొండపై సముద్ర మట్టానికి 2450 మీటర్ల ఎత్తులో కొండపై ఉంది. పర్వతంపైకి వెళుతున్న కొద్దీ ఆక్సిజన్ తగ్గిపోవడం వల్ల శ్వాస తీసుకోవడం కూడా కష్టమవుతుంది. అదృష్టవంతులకు మాత్రమే ఈ కొండపై ఆ మహాదేవుడి దర్శనం లభిస్తుందట. కులులో కొలువై ఉన్న బిజిలీ మహాదేవుకు ఏడాదికి ఒక్కసారి ఉత్సవం నిర్వహిస్తారు. కొండపై నుంచి లోయ వరకు ఊరేగింపు నిర్వహించడం కూడా ఇక్కడి ఆనవాయితీ. కులు పర్వత ప్రాంతం ట్రెక్కింగ్కు అనుకూలంగా ఉంటుంది. దీంతో పర్వతారోహకులు, సాహసికులు కూడా పెద్ద ఎత్తున మహాదేవ్ మందిరాన్ని సందర్శిస్తుంటారు. చూశారుగా, పిడుగుపడి ముక్కలై తిరిగి అతుక్కునే ఈ అరుదైన శివలింగాన్ని దర్శించాలంటే కులుకు వెళ్లాల్సిందే. బిజిలీ మహాదేవ్ ఆలయాన్ని సందర్శించండి. అద్భుత ఆధ్యాత్మిక పర్యాటన అనుభవాన్ని పొందండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.